ఓం శాంతి. అష్టశక్తులు పొందాలి అంటే కొన్ని నియమాలు ఆచరించాలి. ఆ భగవంతునితో యోగం జోడించామనుకోండి, ఆ యోగ శక్తితో ఎదుటి వాళ్లను పరిశీలించే శక్తి వస్తుంది. ఎదుటి వాళ్ళ మనసులో ఏముందో పరిశీలన చేయగల గలిగే శక్తి వస్తుంది. పవిత్రతా శక్తి ఉంది అనుకోండి, మనకు సుఖం యొక్క ఆనందం యొక్క శక్తి వస్తుంది. మనలో ప్రేమ శక్తి ఉంది అనుకోండి, ఎదుటివారి ప్రేమను పొందే శక్తి వస్తుంది. మనలో శాంతి శక్తి ఉంది అనుకోండి, ప్రశాంతత మనకి యొక్క శక్తి వస్తుంది. సహన శక్తి ఉంది అనుకోండి, అందరి యొక్క మన్ననలు పొందే శక్తి వస్తుంది. ఇలా ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటూ ఉంటాయి. అందుకే ప్రతినిత్యం ఆ భగవంతునితో యోగం చేశామే అనుకోండి, మనకి అష్టశక్తులు అవలీలుగా లభిస్తూ ఉంటాయి. ఈ భూమిపై ఆనందంగా జీవించగలుగుతాం. మనదైన జీవితంలో ఎన్నో అనుభూతులు చేయగలుగుతాం. ఎదుటి వాళ్లకు మంచిని పెంపొందించగలుగుతాం. ఎదుటి వాళ్ళ హృదయంలో స్థానాన్ని సంపాదించగలుగు సంపాదించుకోగలుగుతాం. ఇలా ఎన్నో ఉన్నాయి ఆ భగవంతుని యొక్క ధ్యానంలో, యోగంలో ఎన్నో మనకి లభిస్తూ.